దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ కాళహస్తేశ్వర స్వామివారి దేవస్థానానికి పశు సంవర్ధక మరియు పాడి పరిశ్రమ కేంద్ర సహాయక మంత్రి ఎస్పి సింగ్ బఘేల్ విచ్చేశారు. ఆయనకు ఆలయ అధికారులు ఘనస్వాగతం పలికి ప్రత్యేక రాహుకేతు పూజలు ఏర్పాటు చేశారు. రాహుకేతుల పూజల అనంతరం శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తేశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద శ్రీ ఎస్పి సింగ్ బఘేల్ వారిని దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ మల్లికార్జున్ ప్రసాద్ శేష వస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తేశ్వర స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. దేవస్థానం వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు.
రాజాధిరాజాయ ప్రసఖ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దధాతు.
మహావీర చంద్రాదిత్య నమః. ఓం నమః, ఓం నమః, ఓం నమః. దీర్ఘాయుష్.